హాయ్ ఫ్రెండ్స్, ముందుగా welcome to my wildlife agriculture YouTube channel. మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయగలరు. ఇప్పుడు మనం ఈ వీడియోలో Sai Sri Biotech చెందిన Defender లార్విసైడ్ మందు గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. దయచేసి వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఈ Defender మనం అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. అనగా mirapa, పత్తి, వరి, మొక్కజొన్న, వేరుశెనగ, మినుము, టమాటా, వంగ మొదలగు అన్ని రకాల పంటలపైన స్ప్రే చేయొచ్చు. ఈ Defender పంట పైన స్ప్రే చేయడం వల్ల కలిగే ముఖ్యమైన ఉపయోగాలు చూసినట్లయితే ఇది అత్యంత ప్రభావవంతమైన లార్విసైడ్. పంటలోని అన్ని రకాల లార్వాలను సమూలంగా నివారణ చేస్తుంది. కాయతొలిచే పురుగులు, కాండం తొలిచే పురుగులు అయిన లబ్ధ జాతులను సమగ్రంగా నివారిస్తుంది. అంతేకాదు గొంగళి పురుగులను అరికడుతుంది. పంట ఆరోగ్యంగా పెరగడానికి, అధిక పక్క కొమ్మలు రావడానికి మరియు మొక్క నేల నుండి అధిక న్యూట్రియంట్స్ గ్రహించడానికి, అదేవిధంగా మొక్క దగ్గర కనుపులు వేయడానికి దోహదపడుతుంది. తద్వారా దిగుబడి పెరుగుతుంది. mirapa బుట్ట ఆకారంగా పెరుగుతుంది మరియు ఎర్రనల్లి నివారణ చేస్తుంది. తద్వారా ఎర్రగా మారిన తోటలు మరియు ఇతర పంటలు రికవరీ అయ్యి గ్రీనిష్ గా మారతాయి. ఈ Defender మందును పంటలో సమస్య వచ్చినప్పుడు మాత్రమే కాదు, సమస్య రాకముందు ప్రివెంటివ్ గా కూడా ముందు జాగ్రత్త కోసం స్ప్రే చేయొచ్చు. ఇది కేవలం కీటకాల నివారణ మాత్రమే కాకుండా పంట యొక్క నాణ్యత పెరగడానికి, అధిక పూత రావడానికి, కొత్తగా చిగురు రావడానికి, నిద్రాణంగా ఉన్న మొక్క తిరిగి క్రియాశీలంగా మారడానికి ఉపయోగపడుతుంది. ఈ Defender మందు యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గా ఉండి పంటని అన్ని వైపులా కాపాడుతుంది. రైతుకి తక్కువ ధరలో అన్ని రకాల సమస్యల నివారణకు ఆల్రౌండర్ గా పనిచేసే ఈ మందుని ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయడం ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలకు కొరియర్ ఫెసిలిటీ కలిగి ఉంది. కావలసిన వారు ఇప్పుడే సంప్రదించగలరు. ఈ Defender ఎకరానికి 250 ml మోతాదులో స్ప్రే చేయాల్సి ఉంటుంది. mirapalo ఉపయోగించడం ద్వారా అధిక దిగుబడి పొందవచ్చు. ప్రస్తుతం పంటలపైన స్ప్రే చేయాలి అంటే 2-3 మందులు కలిపి కాంబినేషన్ గా స్ప్రే చేస్తూ అధిక ఖర్చు చేస్తున్న రైతు మిత్రులకి అన్ని సమస్యలకు ఒకే పరిష్కారంగా తక్కువ ధరలో రైతుకి అందుబాటులో ఉన్న ఈ Defender వాడి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఈ వీడియోలోని సమాచారం మీ తోటి రైతులకు షేర్ చేయడం ద్వారా వారికి హెల్ప్ చేసిన వారవుతారు. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching this video. Thank you.